విద్యార్థి దశలోనే భవిష్యత్తుపై దృష్టి పెట్టాలని MLC కర్రి పద్మశ్రీ పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ పిఆర్ ప్రభుత్వ కళాశాలలో కెరియర్ గైడెన్స్ పోటీ పరీక్షల శిక్షణ కార్యక్రమాన్ని ప్రిన్సిపల్ డాక్టర్ జ్యోతుల రాంబాబు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, విద్యార్థులకు మెరుగైన విద్యను అందించే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి లోకేష్ చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. విద్యార్థులు విద్యార్థి దశ నుండే భవిష్యత్తులో ఏం అవ్వాలో నిర్ణయించుకోవాలని సూచించారు. తల్లిదండ్రులు విద్యార్థుల చదువులను, సామర్థ్యాలను పర్యవేక్షించాలన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో క్వాలిఫైడ్ టీచర్లు ఉంటున్నారని తెలిపారు. విద్యార్థులకు కెరియర్ గైడెన్స్ పై అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ప్రిన్సిపల్ రాంబాబు మాట్లాడుతూ, గత ఏడాది ఎంసెట్లో శిక్షణ ఇచ్చేందుకు దాత పైడా వారు సహకరించడం జరిగిందని, 28 మంది విద్యార్థులకు ఎంసెట్లో శిక్షణ ఇవ్వడం జరిగిందని, వారిలో 24 మందికి 10,000 లోపు ర్యాంకులు వచ్చి ఇంజనీరింగ్ చదువుతున్నారని పేర్కొన్నారు. అదేవిధంగా ఇంటర్నెట్ ద్వారా విద్యార్థులకు స్పోకెన్ ఇంగ్లీష్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు శిరీష్, శ్రీనివాస్, షజిత, డాక్టర్ పిబి కృష్ణ, ప్రేమ్ కుమార్, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఆలోచన అన్న దాని మీద మనం ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. ఓకే, పిల్లలు అన్న వాళ్ళు తల్లిదండ్రులకి ట్రెజర్, అవునా కదా? ఇష్టంగా పిల్లలు వాళ్ళ లైఫ్ అంతా కూడా వాళ్ళు సంపాదించింది మీకు ఒక మంచి పొజిషన్లో తీసుకురావడానికి, వాళ్ళకంటా ఒక బెటర్ లైఫ్ మీకు ఇవ్వాలని వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. ఒక్కోసారి వాళ్ళు ఫైనాన్షియలీ సౌండ్ కాకపోయినా, అంటే అప్పు చేసి మరి లేదంటే డబుల్ ట్రిపుల్ కష్టపడి మీ ఎడ్యుకేషన్ ఫీజు కట్టడం కానీ, లేదంటే మీ జాబ్ కోసం మీ ట్రైనింగ్ ఇప్పించడం కోసం కానీ, ఫస్ట్ ఎఫర్ట్ మీరు పుట్టుకతో మీ తల్లిదండ్రులు స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత మీ స్కూల్, కాలేజ్ అడుగుపెట్టడం జరుగుతుంది. అక్కడ కూడా స్కూల్స్లో మీ టీచర్స్ అందరూ కూడా మీకు ఒక మంచి లైఫ్ అంటే ఏంటంటే హ్యాబిట్స్, మీకు ఎంసెట్ అంటే మ్యాథ్స్ సంబంధించి, ఫిజిక్స్, కెమిస్ట్రీ సంబంధించి, బయాలజీ సంబంధించి మీకు బిట్ బ్యాంక్ అది ఇవ్వడం జరిగింది. అదేంటంటే ఎలాగుంటాయి అని, ఎందుకంటే 10th intermediate pass అవుతున్నారు, అక్కడి నుంచి కెరియర్ అన్నది ఇంజనీరింగ్ అవనివ్వండి, లేదంటే మెడికల్ స్ట్రీమ్ అవనివ్వండి, లేదంటే సిఏ అవనివ్వండి, ఆర్ట్స్ స్ట్రీమ్ అవనివ్వండి, పైకి వెళ్ళాలి అంటే మీకు ఆబ్జెక్టివ్ మీద బాగా నాలెడ్జ్ ఉండాలి. సో దానికి ఏంటంటే మీ రెగ్యులర్ స్టడీస్తో పాటు ఈ ఆబ్జెక్టివ్ స్టడీస్ని కానీ ఇంట్రడ్యూస్ ఇప్పుడే బిగినింగ్ నుంచే చేస్తే మీకు లాస్ట్లో ఏంటంటే టైం సరిపోదు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ తర్వాత. సో ఇది ప్యారలల్గా మీకు నేర్పిస్తుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేది మీకు ఈజీ అవుతుంది అని చెప్పి.
చాలా పుస్తకాలు చదువుతారు. మేడం గారి గురించి నేను చాలా విన్నాను. కాబట్టి ఆవిడ చేతుల మీదుగా ఇది స్టార్ట్ చేయడం అనేది మా విద్యార్థుల యొక్క పూర్వజన్మ సుకృతం మేడం గారు. Thank you, thank you. అదే మేడం గారు మొన్న మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కి వచ్చారు. ఆవిడ వచ్చిన శుభవేళ మనకి కలెక్టర్ గారు సిఎస్ఆర్ ఫండ్స్తో ఒక బిల్డింగ్ ఇస్తానని చెప్పారు. మనం పిలిపించి మాట్లాడారు మేడం గారు. ఒక సిఎస్ఆర్ ఫండ్స్తో బిల్డింగ్ ఇస్తానన్నారు. అవి అందువల్ల మీరు కూడా దానికి వాళ్ళు అందరూ అడిగితే మీ పిఆర్ కాలేజీకి ఇమ్మని చెప్పారని చెప్పారు సారు. కాబట్టి thank you madam గారు. ఇంకా కాంపిటేటివ్ సెల్ విషయానికి వస్తే, గత సంవత్సరము నాకు ఎంసెట్ స్టార్ట్ చేయాలని కోరికగా ఉండి ఎలా స్టార్ట్ చేయాలనే ఆలోచన పడ్డ టైంలో సొంతంగా డబ్బులు పెట్టుకుని స్టార్ట్ చేద్దామని చెప్పేసి ప్రయత్నం చేసే సమయంలో పైడా వారు మేము మెటీరియల్ ఇస్తామని చెప్పేసి 1 లక్ష రూపాయల మెటీరియల్ కొని బైండింగ్ అట్లా వేసి ఇచ్చారు మేడం గారు. ఇస్తే 28 మందికి కోచింగ్ ఇచ్చాం, ఎంసెట్ నీట్ కోచింగ్. మా సంకల్పం మంచిది అవడం వల్ల 28 మందికి 24 మంది సెలెక్ట్ అయ్యారు. బయట ఉన్న ఫోటో అదే. 24 మంది సెలెక్ట్ అయ్యి వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ జాయిన్ అయ్యారు, ఏదో కోర్సులో జాయిన్ అయ్యారు. అందరికీ బిలో 10,000 ర్యాంక్ లోపల వచ్చాయి. ప్రైవేట్ కాలేజ్ చదివిన వాళ్ళకంటే బాగా వచ్చాయి. కేవలం 3 నెలలు మాత్రమే చెప్పడం జరిగింది. లాస్ట్లో 15 రోజులు 20 రోజులు ఓఎన్జీసీ వాళ్ళు కూడా సహకారం అందించారు దానికి. అంటే మన ఉద్దేశం మంచిదైతే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఫార్వర్డ్ ముందు స్టెప్ ఏం తీసుకున్నామంటే, అదే కృతికా శుక్లా మేడం గారు నీకు ఎలా ర్యాంకులు వచ్చాయి ఏంటని నాకు ఫోన్ చేసి అడిగి మా స్టేట్ అంతా కూడా ఎంసెట్ నీటు చెప్పడం జరిగింది. ఓకే, ఆ బుక్ స్టేట్ అంతా ఎంసెట్ నీటు ఈ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంసెట్ నీట్ చెప్పడం జరిగింది. మెటీరియల్ వాళ్ళే ఇచ్చారు, మెటీరియల్ వాళ్ళే ఇచ్చారు, గవర్నమెంట్ ఇచ్చారు. ఆల్రెడీ ఐఐటికి క్లాసులకి మన పిఆర్ కాలేజ్ సెలెక్ట్ అయింది కాబట్టి ఐఐటి కూడా.